తో ఘర్షణ పెట్టుకోవాలని భావిస్తున్నారా? మిమ్మల్ని ఎలా డీల్ చేయాలో మాకు తెలుసు. కేజీబీవీ టీచర్ల పోస్టింగ్పై విచారణలో విద్యా శాఖాధికారులపై హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు. సో మనం చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వంలో అధికారులు న్యాయస్థానంతో ఘర్షణ పెట్టుకోవాలని భావిస్తున్నారా? అదే మీ ఆలోచన అయితే మిమ్మల్ని ఎలా డీల్ చేయాలో మాకు బాగా తెలుసు అని హైకోర్టు ఘాటుగా హెచ్చరించింది. కోర్టు ఉత్తర్వుల అమలులో విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, కోర్టు అధికారులకు కనీసం మర్యాద ఇవ్వటం లేదని నాకు చెప్పారు. శక్తివంతమైన వ్యక్తి కింద పనిచేస్తున్నందున తమను ఎవరూ ఏమీ చేయలేరనే ఉద్దేశంతో ఉన్నట్లు తెలుస్తుందని వ్యాఖ్యానించారు. విద్యాశాఖలో ఏదో తప్పు జరుగుతుందని, కోర్టు ఆదేశాలు, ఉన్నతాధికారులు కోర్టుకి ఇచ్చిన హామీలను దిగువ స్థాయి సిబ్బంది తేలిగ్గా తీసుకుంటున్నారని ఆక్షేపించింది. సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ ఇక్కడ శ్రీనివాసరావుపై సుమోటోగా కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసింది. నోటీసులు జారీ చేస్తూ ఫిబ్రవరి 4న స్వయంగా హాజరు కావాలని చెప్పింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరహర నాథ శర్మ కూడిన ధర్మాసనం ఈ విధంగా చెప్పింది. విజయనగరం ఏసీడీ చర్యల ఫలితం అనమాట. కస్తూర్బా గాంధీ బాలికా విద్యలో పార్ట్ టైం పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లుగా పనిచేస్తున్న తమను తొలగించడాన్ని సవాల్ చేస్తూ పలువురు 2023లో హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన సింగిల్ జడ్జి ఆ టీచర్లను తొలగించిన స్థానంలో తిరిగి కొనసాగించాలని ఆదేశించారు. ఒప్పందం ముగిశాక కూడా వారిని పీజీటీలుగా కొనసాగించడంపై పరిశీలించాలని 2023 డిసెంబర్లో ఉత్తర్వులు ఇచ్చారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ అధికారులు అప్పీల్ చేశారు. జరిగిన విచారణలో పీజీటీల తరపు న్యాయవాది జై భీమరావు స్పందిస్తూ సింగిల్ జడ్జి ఉత్తర్వులను అమలు చేస్తామని, ఇటీవల జరిగిన విచారణలో ప్రభుత్వ న్యాయవాది అయితే ధర్మాసనం హామీ ఇచ్చారని, అందుకు భిన్నంగా విజయనగరం జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ వ్యవహరించారని, పీజీటీలను వేరువేరు స్థానాలకు బదిలీ చేశారు, నిర్దిష్ట వేతనం ఇవ్వకుండా గంటల చొప్పున జీతం నిర్ణయించారు అని పేర్కొన్నారు. విద్యాశాఖ జీపీ గుర్రం రామచంద్రరావు స్పందిస్తూ కోర్టు ఆదేశాలను యథాతథంగా అమలు చేయాలని సర్వశిక్ష అభియాన్ పీడీని ఆదేశించారు. విజయనగరం అదనపు పీడీ చర్యలకు రాష్ట్ర పీడీని బాధ్యులను చేయడం సరికాదని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఉద్యోగులు ప్రభుత్వం అండ చూసుకొని మీకు నచ్చినట్టు చేస్తే కుదరదని చెప్పేసి హైకోర్టు అయితే వార్నింగ్ ఇచ్చింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.